ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. రూపింపబడుచున్న ఏ ఆయుధముండినను నీకు విరోధమై వర్ధిల్లదూయని చెప్పిన మాట సత్యం. ప్రభువు చెప్పిన మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. కన్నీటి లోయలలో నే కృంగిన వేళలలో నింగిని చీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని సర్వోన్నతుడైనా నా దేవునితో చేరి సతతము తన కృప వెల్లడి చేయ స్తుతులతో నింపెను. ఇలలో స్తుతులతో నింపెను. కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు. హల్లెలూయా ఆమేన్. నాకెంతో ఆనందమే సీయోను నివాసము, నాకెంతో ఆనందం, ఆనందమానందమే. ఆమేన్, ఆనందమానందమే. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి స్తుతి కూడికకు హాజరైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృప కనికరాలను బట్టి దేవుడి రీతిగా మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచి మరొకసారి ఈ గృహములో మనందరము కూడి ప్రార్థించటానికి ప్రభు సహాయము చేశారు. హల్లెలూయా. లేఖనాల నుంచి ఒక మాటను ధ్యానం చేసుకుందాం. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము, యెహోషువ గ్రంథం 5వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. గమనించండి. యెహోషువ గ్రంథము 5వ అధ్యాయము 12వ వచనము, పాత నిబంధనలో పేజీ 180. మరునాడు వారు ఈ దేశపు పంటను తినుచుండగా మన్నా మానిపోయెను. అటు తరువాత ఇశ్రాయేలీలకు మన్నా దొరకకపోయెను. ఆ సంవత్సరమున వారు కనాను దేశపు పంటను తినిరి. ప్రార్థన. మమ్ముల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి నైనా మీరు చూపిన కృపను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. రాజా, ఇంతవరకు పాడిన పాటల ద్వారా మీరు మహిమ పొందారు, వందనాలు. మీరు ఏర్పాటు చేసిన ఈ వాక్య భాగాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నామయ్యా. ఈ వాక్యాన్ని మా వెనికిడిలో దీవించండి నాయనా, మా సమయాన్ని దీవెనకరంగా మార్చండి. సత్యాన్ని మేము గ్రహించటానికి మా హృదయాలను తెరవమని బతిమాలుకుంటూ ఉన్నాం. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన మాటలు చాలా శ్రద్ధగా గమనించండి. ఇశ్రాయేలు వారి ప్రయాణంలో ఒక ప్రాముఖ్యమైన ఘట్టము 5వ అధ్యాయం యెహోషువ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. అదేంటంటే, ఇంతవరకు వారు తిన్న ఆహారము ఒకటి, ఇప్పుడు వారు తినబోతున్న ఆహారము ఒకటి. అందుకనే వారు కనానుకు వాగ్దానము చేయబడిన కనాను దేశానికి వారు సమీపించిన తరువాత వారు ఆ ప్రాంతపు అలవాటులకు కానీ ఆ ప్రాంతపు ఆహారానికి కానీ అలవాటు పడాలి. గమనించండి. అందుకనే ఆ రోజున మన్నా మానిపోయిందంట. ఇంకా అప్పటి మీద మన్నా వారికి దొరకలేదు. అందుకనే వారు ఆ ప్రాంతంలోని ఆహారాన్ని, అనగా కనాను ప్రాంతపు ఆహారాన్నే వాళ్ళు తినవలసి వచ్చింది. గమనించగలిగితే ఇశ్రాయేలీల ప్రయాణం అంతటిలో వాస్తవానికి వారు ఊహించని సంఘటనలు చాలా జరిగాయి. నిర్గమకాండము 13వ అధ్యాయములో ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. వారు ఎన్నడూ కూడా ఊహించలేదు. అది ఏంటంటే, ఫరో ఇంకా మీరు వెళ్ళిపోండి అయ్యా అన్నాడు. అది ఎప్పుడు కూడా వారు ఊహించలేదు. అది ఇంకింతే మా జీవితం, ఫరో ఏదో ఒకటి మాకు ఇస్తూ ఉంటాడు, దాన్ని బట్టి మేము పొట్టపోసుకుంటూ ఉంటాం, ఫరో చెప్పిన పనులు చేస్తూ ఉంటాం, ఇంక ఇదే మా జీవితం, ఫరో ఇబ్బందులు పెట్టినా ఒక రకంగా హింసించినా ఇంతే మా పరిస్థితి అనుకొని యెహోవానైతే వారు మొరపెడతా ఉన్నారు. ఆయన వారి ప్రార్థనలను విన్నాడు, వారి మొరలను ఆలకించాడు, వారి కన్నీటిని చూశాడు. కనుకనే మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీలందరూ కూడా ఐగుప్తు బానిసత్వం నుంచి బయటికి రావాలి అని దేవుడు నిర్ణయించుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అనుగుణంగా ఈ శ్రమలు వారి మీదకి, అనగా తెగుళ్ళు ఐగుప్తు వారి మీదకి రావటం, ప్రతి తెగులును బట్టి కూడా ఏమైనా మారతాడేమో ఫరో అని చూస్తే మారలేదు, ఇంకా కఠినమైపోయాడు. ఆఖరిగా తన తొలిచూలు సంతానాన్ని మరి సంహారదూత చంపేసినప్పుడు కాస్త ఎందుకో ఫరోకి హృదయం మెత్తబడింది. ఎలాగైనా సరే వీళ్ళని ఇంకా ఆపి ఉంచటం అసాధ్యం, కాబట్టి వీరిని వదిలేయాలి, పంపించేయాలి అని చెప్పి 13వ అధ్యాయము నిర్గమకాండంలో పంపించేశాడు. వాస్తవానికి పరిశుద్ధాత్ముడు చాలా అద్భుతంగా నిర్గమకాండానికి ఆ పేరు పెట్టాడు. గమనించండి, నిర్గమము అంటే ఎగ్జిట్ అని అర్థం. ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి ఎగ్జిట్ అవుతున్నారు? ఐగుప్తు బానిసత్వం నుంచి ఇస్రాయేలీలు ఎగ్జిట్ అవుతున్నారు, బయటకు వస్తున్నారు. గమనించండి, అదే 13వ అధ్యాయం నిర్గమకాండంలో మనం చూస్తూ ఉంటాం. కొన్ని వందల సంవత్సరాల బానిసత్వంలోంచి వీళ్ళు బయటకు వస్తున్నారు. అందుకనే చాలా స్పష్టంగా చూడగలిగితే ఈ విషయాలు పరిశుద్ధాత్ముడు చాలా వివేచనతో, ఒక రకంగా చెప్పాలంటే మోషే ఇవన్నీ కూడా రాస్తూ, ఈ పంచకాండాలు కూడా మోషే రాస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏదైతే మోషేకు బోధించాడో వాటినే మోషే రాశాడు. మోషే స్వంతగా రాయటానికి ఏమీ లేదు ఇందులో, గమనించండి.
అందుకనే ఆది కాండముకు ఆయన పెట్టిన పేరు కూడా అదే, జెనసిస్ అంటే ఉద్భవించటం. అక్కడి నుంచే సృష్టి ప్రారంభించబడింది, అనగా ఈ భూమి ఉద్భవించబడింది, మనిషి పుట్టాడు. ఆ రకంగా మనిషి ఆ తర్వాత క్రమంలో ఏ రీతిగా విస్తరిస్తూ వచ్చాడో ఈ విషయాలన్నీ కూడా అక్కడ రాస్తే, ఏ రీతిగా ఐగుప్తు బానిసత్వంలో నుంచి బయటికి వచ్చారో నిర్గమకాండంలో రాయించుంచాడు. అలాగా బయటికి వచ్చిన వాళ్ళు వాళ్ళ ప్రయాణము ఏ రీతిగా కొనసాగిందో మనం అర్థం చేసుకోవచ్చు. 13వ అధ్యాయంలో బయటకు వచ్చేసారు, బాగానే ఉంది. ఇక వాగ్దాన దేశం అనబడిన కానానికి వీళ్ళ ప్రయాణం బయలుదేరి వెళ్తున్నారు. 14వ అధ్యాయంలో మరొక అనుకోని సంఘటన, వాళ్ళు ఊహించలేదు. 13వ అధ్యాయంలో జరిగిన ఎలాగైతే ఊహించలేదో 14వ అధ్యాయంలో జరిగింది కూడా వాళ్ళు ఊహించలేదు. అదేంటంటే, పోనివ్వటం అయితే పోనిచ్చేశాడు, వదిలిపెట్టేశాడు. కానీ ఫరో చుట్టుపక్కల ఉన్న రాజులు, సామంత రాజులు అందరూ కూడా చక్రవర్తిని అడగటం మొదలుపెట్టారు. ఏంటయ్యా అంత తేలిగ్గా వాళ్ళని వదిలిపెట్టేశావు, అంత తేలిగ్గా వారిని పంపించేశావు, ఇంత మ్యాన్ పవర్ని నువ్వు వదిలిపెట్టేసుకుంటే ఏమైనా అవకాశం ఉంటుందా? తర్వాత రోజుల్లో ఏం అవకాశం ఉండదు కదా. ఆ రకంగా చూసుకుంటే నువ్వు చాలా నష్టపోతావు అని చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా కాస్త ఫరోకి మాటలు చెప్పేసరికి ఫరో హృదయం మరొకసారి కఠినమైపోయింది. గమనించండి, ఈ కఠినమైపోయిన హృదయాన్ని బట్టి ఎలాగైనా సరే వీళ్ళని మరొకసారి తీసుకొచ్చి పనుల్లో పెట్టుకోవాలి అనుకున్నాడేమో. ఇక వెంబడించటం ప్రారంభించాడు. 14వ అధ్యాయంలో వెంబడిస్తూ వెంబడిస్తున్నాడు. ఎదురు చూస్తేనేమో వీరికి ఎర్ర సముద్రం అడ్డంగా ఉంది, వెనక చూస్తేనేమో ఫరో రథాలతో వెంబడిస్తా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో విపరీతమైన భయము, ఆందోళన. వీటిని బట్టి ఏం చేయాలి? వీరికి తెలిసింది ఒకటే, దేవుడికి మొరపెట్టుకోవటం, మోషే మీద విసుక్కోవటం లేదా సనుక్కోవటం. ఈ రెండే ఇశ్రాయేలు జీవితాల్లో చూస్తూ ఉంటాం మనం. ఒక ప్రక్కన దేవునికి మొరపెట్టుకుంటున్నారు, మరో ప్రక్కన మోషేని సనుక్కుంటున్నారు. ఎందుకు మోషే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చావు? ప్రశాంతంగా అక్కడే ఏదో పని చేసుకుంటా ఉండేవాళ్ళం కదా, అక్కడే ఏదో ఒకటి తింటా ఉండేవాళ్ళం కదా, ఆ బానిసత్వమే బాగుంది, ఇక్కడ మమ్మల్ని చంపేటాగా తీసుకొచ్చావు, అక్కడ సమాధులు లేవనా ఇక్కడ ఈ ఎర్ర సముద్రంలో సమాధి అయ్యటానికి తీసుకొచ్చావు అని ఇన్ని రకాలుగా మోషేని వాళ్ళు విసిగిస్తూ ఉన్నారు, సనుక్కుంటా ఉన్నారు. వాస్తవానికి నాయకత్వంలో ఉన్నవారికి ఇటువంటి సనుగుళ్ళు, ఇటువంటి విసిగింపు అనేది సర్వసాధారణం అని మోషేని చూస్తే మనకి అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు కూడా అలాగ ఉన్నాయిగా. 4 నెలలు 9 నెలలు, 4 సంవత్సరాలు 9 నెలలు అందరూ బాగానే ఉన్నారు. ఇంకా 4 నెలల్లో 3 నెలల్లో ఎలక్షన్ వస్తాయి అనగా అంగన్వాడీ వాళ్ళు బయలుదేరారు.
అక్కడ 1000 పెంచారు, కాదు అక్కడ పెంచారు, అక్కడ పెంచిన దాని మీద నువ్వు 1000 ఇస్తానన్నావు, నువ్వు మాకు ఇస్తావా సస్తావా? పెంచమా అంటే పెంచుతావా సస్తావా నువ్వు? ఈలోపు టీచర్లు బయలుదేరారు, జీతాలు పెంచుతావా సస్తావా? టీచర్లు అంటే అందరూ కాదులేండి, సమగ్ర శిక్ష వాళ్ళు మాత్రమే. అందరూ అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, నాయకత్వంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ సహజం అని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మోషే పరిస్థితి కూడా అంతేగా. ఎందుకు తెచ్చావు మోషే మమ్మల్ని ఇక్కడ చంపేయటానికా? అక్కడ ఉంటే ఏదో అలా ఉండేవాళ్ళంగా ప్రశాంతంగా తెచ్చావు. కానీ గమనించండి, అక్కడ దేవుడు వారితో మాట్లాడాడు, మొరపెట్టడం కాదు, మీరు సాగిపోవటమే. నేను మీకు చెప్పింది సాగిపోమన్నాను, మీరేంటి మళ్ళా నాకు మొరపెడుతున్నారు, మీరు సాగిపోండి అంటే ఆ రకంగా వారు జీవితంలో చూడని ఒక అద్భుతం మరొకసారి చూస్తున్నారు. అదేంటంటే ఎర్ర సముద్రము పాయలైపోవటం, ఆరిన నేలను వీరందరూ కూడా నడవటం. గమనించండి. దీని అంతటిని బట్టి 15వ అధ్యాయంలో స్తుతించటం మొదలుపెట్టారు. అబ్బో, ఒక 20 వచనాలు పాటలే పాడారు, బాగానే ఉంది. అంతే కదా, పాటలు ఎప్పుడు వస్తాయి మనకి? కడుపు నిండితే పాటలు వస్తాయి కదా. అందుకని గోదావరి జిల్లాలో వాళ్ళు పాటలు పాడతారా, తెలంగాణ వాళ్ళు పాటలు పాడతారా? ఒకవేళ పాడారు అనుకుందాం, వాళ్ళు పాడితే విప్లవ గీతాలు అవుతాయి, వీళ్ళు పాడితేనేమో చక్కగా జోల పాటలు అవుతాయి ఇవన్నీ. అంతే కదా. ఎందుకని ఇలా కడుపు నిండింది వీళ్ళకి. వాళ్ళకి చాలా సంవత్సరాలుగా కరువులు ఉన్నారు కాబట్టి వాళ్ళు పాడితే ఎంతసేపు విప్లవ గీతాలే వస్తాయి. ఇప్పుడు వీళ్ళు కూడా ఇశ్రాయేలీలు కూడా పాడుతూనే ఉన్నారు, చక్కగా స్తుతించారు దేవుణ్ణి. అసలు సంగతి ఏంటంటే స్తుతించిన తర్వాత వీళ్ళు అనుకోలేదు ఆకలి అనేది ఒకటి ఉంటుందని, వీళ్ళకి ఆకలి అవుద్దని, ఈ ఆకలి వీళ్ళని మరణం వరకు తీసుకెళ్తుందని కూడా వీళ్ళు ఊహించలేదు. ఇదేంటి మోషే, అక్కడ ఉంటే చక్కగా కీరకాయలు దోసకాయలు అవన్నీ తినేవాళ్ళం, ఇక్కడ తీసుకొచ్చావు మాకేమో ఆకలేస్తుంది, ఏంటి మా పరిస్థితి అని మళ్ళీ మోషే మీద సనుక్కోవటం మొదలుపెట్టారు. మోషే బ్రతికున్నంత కాలం ఎప్పుడైతే హోరేబు కొండ దగ్గర దేవుని దర్శనాన్ని పొందుకొని ఇశ్రాయేలు బాధ్యతలు అయితే తీసుకున్నాడో ఆ రోజు మొదలుకొని మోషేతో పాటుగా ఒక నెట్వర్క్ లాగా ఉన్నది ఏంటంటే సనుక్కోవటం. ఎంతసేపు ఇశ్రాయేలీల పని ఏంటి? మోషేని సనుక్కోవటం. ఎందుకు మోషే, ఎందుకు తెచ్చావు మమ్మల్ని, ఇంక ఎంతసేపు ఇదే. మనం గనక ఇప్పుడు మోషేని అడగంగా మనం ఎవరిని అడుగుతాం? ఇప్పుడు ప్రభువుని అడుగుతాం. ఎందుకు ప్రభువా ఇది, ఏమైనా చిన్న సమస్య వచ్చేసరికి ఎందుకు అనుమతించాం మా జీవితంలో అని మనం అడుగుతాం. కానీ దీని వెనుక దేవుని యొక్క మహోన్నతమైన ప్రణాళిక ఒకటి ఉంది అన్న సంగతిని మనం అర్థం చేసుకోం. దేవుణ్ణి కూడా యోసేపు అలాగే, ఎందుకు ప్రభా నన్ను ఆ బావిలో పడేసావు, ఎందుకు ప్రభా నేను ద్వేషించబడేలాగా చేసావు, ఎందుకు ప్రభా నన్ను ఐగుప్తు బానిసగా నన్ను తీసుకెళ్ళావు అని అడిగి ఉంటే చాలా దూరం వెళ్ళేది పరిస్థితి. కానీ అడిగాడా యోసేపు? అడగలేదు. అన్నిటినీ కూడా స్వీకరించాడు. ఇది దేవుని ప్రణాళిక అనుకున్నాడు. ఏ రోజును కూడా నోరెత్తి మాట్లాడలేదు. అందుకని దేవుని ప్రణాళిక ఏంటి? యోసేపు ఆ రకంగా బావిలో పడవేయబడటం అంటే రాబోయే రోజుల్లో ఈ ప్రాంతాలన్నీ కరువు వస్తున్నాయి, ఐగుప్తే పవర్ హౌస్గా ఉండబోతుంది, కాబట్టి ఐగుప్తు వీళ్ళందరినీ పోషించాలి. పోషించాలంటే మనోడు ఒకడు ఉండాలి. వడ్డించేవాడు మనోడైతే మనం ఏ లైన్లో కూర్చుంటాయే? అంతే కదా. మనం ఫస్ట్ లైన్లో కూర్చున్నా లేకపోతే ఆఖరి రౌండ్లో కూర్చున్నా ఎక్కడ కూర్చున్నా వడ్డించేవాడు మనోడైతే, ఇప్పుడు వడ్డించేవాడు ఎవడు ఇశ్రాయేలు అంటే యోసేపు అయ్యాడు. అంటే యోసేపు ఆ రోజున ద్వేషించబడటం, బావిలో పడవేయబడటం వెనక ఉన్న దేవుని మహోన్నతమైన ప్రణాళిక ఏంటంటే ఇది, ఇశ్రాయేలీలు పోషించబడటం. గమనించండి, ఈ విషయాలు మనిషికి అర్థం కావు సాధారణంగా. అందుకనే చాలా సందర్భాల్లో ప్రభువునే శోధిస్తూ ఉంటాం, మాకెందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా, ఎందుకు ఇలాగా అని. వాస్తవానికి దీనంతటిని బట్టి దేవుడు మహిమ పొందుతాడు. గమనించండి, ఇప్పుడు ఇశ్రాయేలీలకు కూడా 16వ అధ్యాయములో నిర్గమకాండంలో ఆకలి అయ్యింది. ఎటువంటి ఆకలి అది? ఇక ఆకలికి వాళ్ళు చచ్చిపోతారేమో అన్నంత భయం అనిపించింది వాళ్ళకి. గమనించండి, ఆ ఆకలిని బట్టి చచ్చిపోతారేమోనని చెప్పేసి ఇక వాళ్ళందరూ కూడా మోషే మీద సనుక్కోవటం ఎప్పటిలాగానే ప్రారంభించారు. గమనించండి, 11వ అధ్యాయం చూడండి. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను ఇశ్రాయేలీల సనుగులను వింటిని, నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు, అప్పుడు మీ దేవుడైన యెహోవాను నేనే అని తెలుసుకొందురని వారితో చెప్పుమనెను.
మీరు తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు. దేవుడైన యెహోవాను నేనే మీరు తెలుసుకొందురని చెప్పారు.
గమనించండి, దీని అంతటిని బట్టి మహిమ ఎవరికి?
దేవుడు
దేవునికి. దేవుడు ఎంత పౌరుషం కలిగిన దేవుడు అంటే తనకు చెందవలసిన మహిమ వేరొకరికి వెళ్తే ఊరుకోడు ఆయన. ఆయన మహిమ చెందాలి, ఆయన మహిమ పొందుకోవాలి. అందుకని దేవునికి రావాల్సిన మహిమ మనుషులకి రావటం ఆయన ఎప్పటికీ కూడా అంగీకరించడు. అందుకనే చూడండి, నేనే యెహోవానని మీరు తెలుసుకుంటారు. ఎప్పుడు తెలుసుకుంటారు? సాయంత్రంకల్లా మీకు మాంసం వచ్చేస్తుంది, తెల్లారికల్లా మీ ఆహారం మీకు వచ్చేస్తుంది. ఈ రకంగా మీరు పోషించబడతారు. ఇప్పటి వరకు ఈ ప్రయాణంలో వాళ్ళు దేవుని మహిమను చూస్తూ వచ్చారు. ఏ రీతిగా? పగలు మేఘస్తంభంలాగా, రాత్రి అగ్నిస్తంభంలాగా దేవుని సన్నిధి, ప్రసన్నత, కాపుదల, ఆయన మహిమ వీళ్ళు అనుభవిస్తూ వచ్చారు.
అగ్ని
ఇప్పుడు ఇంకొక రకంగా ఆయన మహిమను వీళ్ళు పొందుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. అందుకని ఆ తర్వాత వచనాల్లో చూడగలిగితే 15వ వచనం, 16:15 ఇశ్రాయేలీలు దాన్ని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు
తెల్లారికల్లా మీ ఆహారం మీకు వచ్చేస్తుంది అన్నారుగా, వచ్చేసింది. ఎలా ఉందంటే అది కొత్తిమీర గింజల్లాగా ఉంది. తింటుంటేనేమో నోట్లో కరిగిపోతుంది, బాగానే ఉంది. ఇదేంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు వరకు తినని ఒక రకమైన ఆహారం ఇది. ఇప్పుడు వరకు ఏ రోజు కూడా వీళ్ళు టేస్ట్ చేయలేదు అటువంటిది. అందుకని ఏమంటున్నారు వీళ్ళు, ఒకరితో ఒకరు ఏం చెప్పుకుంటున్నారు, ఇదేమి అంటున్నారు.
ఇదేమి
అంటే దానికి అర్థం ఏంటంట, కింద రాయబడి ఉంది కదా, మన్నా.
హెబ్రీ భాషలో మన్నా.
తెలియని ఆహారం ఇది ఒకటి, మన్నా. దాని చేత వాళ్ళు తృప్తి పొందారు. గమనించండి, అంటే దేవుని ప్రొవిజన్, అంటే ఆయన యొక్క సమకూర్పు ఏ రీతిగా ఇశ్రాయేలు వారి జీవితంలో ఉందో వీటన్నిటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రయాణం అంతటిలో వాస్తవానికి ఎన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారో మనకు తెలుసు. ఒక నెల పాటు నడిస్తే వెళ్ళిపోయేదానికి వీళ్ళు 40 సంవత్సరాలు ప్రయాణం చేశారు. కానీ దేవుని కాపుదల వారితో ఎలాగుందంటే ఈ 40 సంవత్సరాలు దేని గురించి కూడా వాళ్ళు ఆలోచించలేదు కదా. 40 సంవత్సరాలు పోషించబడటం అంటే మామూలు సంగత కదా. 40 సంవత్సరాలు ఎలాగ పోషించబడ్డారు వాళ్ళు? దేవునితో నడిచారు, బాగానే ఉంది, ఈ రీతిగానే పోషించబడ్డారు. వీళ్ళు మొత్తంగా 6 లక్షల మంది కాల్బాలమే ఉన్నారు. ఇక స్త్రీలు పిల్లలు అందరూ లెక్కేసుకుంటే ఒక 20 లక్షల మంది ఉంటారు. 20 లక్షల మందికి ఒక రోజు వండటం అంటే ఏంటి? ఊహించగలమా అసలు? ఆహా, ఊహించలే. దేవుడు వీరిని ఆ రీతిగా పోషించాడు. వీళ్ళ బట్టలు పాతగిల్లలేదంట, వీళ్ళ చెప్పుల వారు తెగిపోలేదంట. గమనించండి, అంటే దేవుడు వారిని ఏ రీతిగా పోషించాడో అర్థం చేసుకోవచ్చు. దేవుని యొక్క సమకూర్పు వీరి జీవితాల్లో ఆ రీతిగా ఉంది. దానంతటిని వీళ్ళు అనుభవించారు. ఇక్కడ యెహోషువ గ్రంథంలో మనం చూడగలిగితే ఇక ఆ 40 సంవత్సరాల ప్రయాణము ముగించబడబోతూ ఉంది. వీళ్ళు సమీపానికి వచ్చేసారు. వచ్చేసిన తరువాత వీళ్ళకిప్పుడు మన్నా మానిపోయిందంట. గమనించండి. మరి ఈ 40 సంవత్సరాలు ఒకదానికి అలవాటు పడ్డారు కదా, సడన్గా మానేయమంటే ఎలాగా? మన్నా దొరకదు రేపటి నుంచి. ఏదైనా మనం నేర్పించగలం కానీ మాన్పించగలమా? ఇప్పుడు దేవుడు వీళ్ళకి నేర్పించాడు మన్నా. ఎలా ఉందని చెప్పాను, కొత్తిమీర గింజల్లాగా ఉంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. ఎందుకు మరి వీళ్ళకి 40 సంవత్సరాలు మన్నా అవసరమైంది అంటే గమనించండి, మేఘం ఎప్పుడు బయలుదేరితే వీళ్ళు అప్పుడు బయలుదేరాలి. అంటే వీళ్ళకి లైట్ లంచే అవసరం. సంషియస్ లంచ్ ఉందనుకోండి వీళ్ళకి, ఏమొస్తుంది? కడుపు నిండా తింటే ఏం జరుగుద్ది?
మరి ఆ నిద్ర వచ్చిన వాళ్ళు లేచి నడవమంటే నడుస్తారా? అది దేవుని ప్రణాళిక. అందుకనే ఈ 40 సంవత్సరాలు ఈ లైట్ లంచ్తోనే గడిచిపోయింది వీళ్ళకి. యాక్టివ్గా ఉన్నారు. ఎందుకనంటే ఆ మేఘం ఎప్పుడు బయలుదేరితే వీళ్ళు అప్పుడే బయలుదేరాలి. ఎప్పుడు ఆయన బయలుదేరమంటాడు? ఆహా, తెలియదు. అది బయలుదేరితే వీళ్ళు బయలుదేరిపోవటమే. వీళ్ళు బాగా పీకల వరకు తినేశారు అనుకోండి, ఆహా, కదలలేరు కదా, నడవలేరు కదా. అందుకనే దేవుడు ఎంతకాలం పోషించాడు. ఇప్పుడు కదలాల్సిన అవసరం, నడవాల్సిన అవసరం లేదు. You have reached your destination అన్నాడు అక్కడ. ఎక్కడ? యెహోషువ గ్రంథం 5వ అధ్యాయంలో. కనాను వచ్చేసారు వాళ్ళు. ఇంకా అక్కడ నుంచి కదలవసరంలా. అదే వాళ్ళ స్వాస్థ్యం. స్వాస్థ్యం అంటే ఇంకా వాళ్ళ పర్మనెంట్ రెసిడెన్స్ అదే, పిఆర్ అదే వాళ్ళకి. ఇంకా వాళ్ళు ఎక్కడ కదలవసరంలా. కాబట్టి ఇప్పుడు ఏమైనా తినొచ్చు. కానీ దేవుడు ఏం తినమంటున్నాడు? మన్నా మానిపోయింది, ఇంకా ఏం తినాలి ఇప్పుడు? ఆ కనాను దేశపు పంట తినాలి. ఆ ప్రాంతానికి అలవాటు పడాలి. వాస్తవానికి ఈ రోజున సందర్భాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, ఆద్య కడుపును పడ్డాక 9 నెలలు తల్లి గర్భంలో ఉంది. తల్లి ఏం తింటే అది ఒక రకమైన అట్మాస్ఫియర్లో ఉంది. ఇప్పుడు గర్భంలోంచి బయటకు వచ్చాక పాలు, తల్లి పాలు. ఈ రోజున ఏం జరుగుతుంది? తల్లి పాలు కాకుండా కొత్తగా ఒక రకమైన ఆహారం. అంటే ఇప్పుడు ఆద్యాకి మన్నా మానిపోయింది. ఇప్పుడు ఈ ప్రాంతపు పంటని తినబోతుంది ఇక్కడ కాబట్టి రైసును దాలు తింటది. అదే వాళ్ళ బాబాయ్ దగ్గర ఉందనుకోండి, ఏం తింటది? రోటీను పాలక్ తింటది. అంతేగా మరి. అంటే మనం ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంతం. ఇప్పుడు వరకు ఒక రకమైన డైట్ అయితే ఈ రోజు నుంచి ఇంకో రకమైన డైట్ దేవుడు ఆ రీతిగా ఏర్పాటు చేశాడు. గమనించండి, దేనికోసం ఇదంతా? ఇప్పుడు వరకు పొందుకున్న శక్తితో పాటు ఎడిషనల్గా ఇప్పుడు ఇది కూడా అవసరం. దీనంతటిని బట్టి బలం తెచ్చుకొని మరి మనుషుల దయలో పెద్దల దయలో వర్ధిల్లటానికి దేవుడు ఏర్పాటు చేసింది ఇది. గమనించండి. ఆ రీతిగానే పౌలు భక్తుడు కూడా చాలా సందర్భాల్లో, అంటే ఈ సందర్భాన్ని మనము విశ్వాస జీవితానికి ఆపాదించి చూసుకోగలిగితే, ఒకసారి మనం విశ్వాసానికి అప్లై చేసి చూసుకోగలిగితే, పౌలు భక్తుడు చాలా సందర్భాలలో చాలా సంఘాలను స్థాపించాడు, వాటన్నిటిని దర్శించాడు. వాళ్ళతో పాటు కొంతకాలం అక్కడ ఉన్నాడు. కానీ ఎల్లకాలం వాళ్ళతో ఉన్నాడా?
లేడు. వారు బోధలో, విశ్వాసంలో, రక్షణలో ఎదిగేంత వరకు అక్కడ ఉన్నాడు. కానీ తరువాత వాళ్ళతో లేడు. అలాగని ఆయన యొక్క మార్గదర్శకత్వంలో నుంచి వాళ్ళని బయటకు వచ్చారంటే లేదుగా. వాళ్ళని ఎలాగ నడిపించాడు ఆయన? ఉత్తరాలు రాస్తూ వారిని నడిపించాడు. అందుకనే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయంలో అంటూ ఉంటాడు. 2వ అధ్యాయము 12వ వచనంలో అంటాడు, కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి అంటాడు. అంటే గమనించండి, పౌలు భక్తుడు లేని సందర్భాలలో వారి రక్షణను వారిని కాపాడుకోమంటున్నాడు. అంటే మొన్నటి వరకు పౌలు భక్తుడు కూడా ఇలాగే పాలతో పెంచుంటాడు, కానీ ఇప్పుడు ఆ ప్రాంతపు ఆహారాన్ని వాళ్ళు తినాలి, వాళ్ళ రక్షణను వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ విశ్వాసాన్ని వాళ్ళు కాపాడుకోవాలి. అంతేగాని ఎల్లకాలం అదే మన్నా అంటే ఆహా కుదరదుగా, దేవుని చిత్తం కాదది. ఎల్లకాలం అవే పాలు ఆహా కాదుగా, దేవుని చిత్తం కాదది. అదే రీతిగా ఎల్లకాలం అలాగే ఏమంటారు వాటిని, కాస్త అదే మన యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయంలో చెప్పినట్టుగా అరికాళ్ళు వారికే మొదట్లో ఆ బలిపీఠం దగ్గర నుంచి ఉబికిన నీళ్లు చీలమండలం లోతు వరకే వస్తాయి. ఎల్లకాలం అదే లోతులో ఉండాలంటే విశ్వాసికి ఆహా మంచిది కాదది. ఏ లోతులోకి వెళ్ళాలి అనేది దేవుని చిత్తం, కానీ దానికోసం మనకి కావలసిన సిద్ధపాటు కూడా మనల్ని కాపాడుకోవాలి. అందుకని ఏమంటున్నాడు, మన సొంత రక్షణను మనము భయముతోనూ వణుకుతోనూ కొనసాగించాలి అని కోరుకుంటున్నాడు. గమనించండి. అంత మాత్రమే కాదు, ఆ రీతిగా విశ్వాసంలో మనము ఎలాగైతే ఎదగాల్సిన అవసరం ఉందో, ఈ చిన్న బిడ్డ ఆద్య కూడా నేటి దినాన్న పెద్దల దయలో, దేవుని దయలో ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా అన్ని విధాలుగా వర్ధిల్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి కూడిన మనందరం కూడా ఆ చిన్న బిడ్డ నిమిత్తం ప్రార్థన చేద్దాం. అంత మాత్రమే కాదు, ఈ కార్యక్రమాన్ని మరి దేవుడు జయకరంగా జరిగించులాగున కూడా మన ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకుందాం. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.